ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
చాణక్య నీతి ప్రకారం వీటిని పాటిస్తే మీకు జీవితంలో ఫెయిల్యూర్ అనేదే ఉండదు. ఆచార్య చాణక్యుడు చెప్పిన సూక్తులు నేటికీ ఉపయోగపడుతున్నాయి. మన జీవితానికి మంచి మార్గం చూపెడుతున్నాయి. ఒక వ్యక్తి జీవితంలో విజయం సాధించాలంటే చాణక్యుడి ఈ విధానాలను ఖచ్చితంగా పాటించాలి. అవేంటంటే, ఎవరైనా సరే జీవితంలో విజయం సాధించాలంటే మహానుభావుల మాటలను ఖచ్చితంగా అనుసరించాలి. దీనివల్ల మీరు విజయం సాధించడమే కాకుండా జీవితంలో పెద్ద పెద్ద మోసాల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోగలుగుతారు. గొప్ప గొప్ప పండితుల్లో ఆచార్య చాణక్యుడు ఒకరు. ఈయన ఒక గొప్ప దౌత్యవేత్త. అలాగే అతను తన రాజును శత్రువులు, మోసపూరిత ప్రజల నుంచి రక్షించడానికి ఎన్నో విధానాల గురించి మాట్లాడారు. ఇవి ఒక్క రాజుకు మాత్రమే కాదు, నేటికి ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉన్నాయి. వీటిని పాటిస్తే మనం ఎన్నో సమస్యలకు దూరంగా ఉంటాం. జీవితంలో అనుకున్న పనిని చేస్తాం. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం పదండి. ఒకటి, చాలా మంది వ్యక్తులు కష్ట సమయాల్లో, గడ్డు పరిస్థితుల్లో తమ లక్ష్యాలను వదులుకోవడానికి ఏమాత్రం వెనకాడరు. కానీ ఇలాంటి వారు జీవితంలో అనుకున్న పనిని చేయలేరు. ఆచార్య చాణక్య ప్రకారం ఎంతటి గడ్డు పరిస్థితి అయినా, కష్ట సమయమైనా లక్ష్యానికి కట్టుబడి ఉండాలి. ఇలాంటి వారికి ఎప్పుడూ అదృష్టం అండగా ఉంటుందని చాణక్యుడు చెప్పాడు. రెండు, ఎవరైనా సరే ఎవరిని పడితే వారిని అసలే నమ్మకూడదు. ముఖ్యంగా మీతో మాట్లాడేటప్పుడు చుట్టూ చూసే వ్యక్తిని ఎప్పుడూ నమ్మకండి. అంటే ఇలాంటి వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. ఇలాంటి వారు మిమ్మల్ని రహస్యంగా కలుస్తున్నాడని అర్థం. ఇలాంటి వారిని నమ్మడానికి లేదు. వీళ్ళు మీకు కీడును తలపెడతారు. మూడు, ఆచార్య చాణక్య ప్రకారం మన శత్రువులను, శరీరంలోని రోగాలను, తీసుకున్న అప్పులను ఎప్పుడూ చిన్నవాటిగా చూడకూడదు. ఎందుకంటే ఇవి భవిష్యత్తులో మనల్ని ప్రమాదంలోకి నెట్టేసేంత పెద్దవిగా అవుతాయి. అందుకే వీటిని వీలైనంత తొందరగా పరిష్కరించుకోవాలి. వాటికి ఫుల్ స్టాప్ పెట్టాలి. నాలుగు, చాణక్య నీతి ప్రకారం మూర్ఖులతో వాదించడం వల్ల వచ్చేదీమీ లేదు. అందుకే వీరితో వారిందే ప్రయత్నం కూడా ఎప్పుడూ చేయకండి. ఎందుకంటే ఇవి మీ సమయాన్ని వేస్ట్ చేస్తాయి. అలాగే మీ మనస్సును కూడా పాడు చేస్తాయి. ఐదు, ఒక వ్యక్తి గొప్పవాడు కావాలంటే అతనిలో కొన్ని గుణాలు ఖచ్చితంగా ఉండాలి. ఆచార్య చాణక్య ప్రకారం ఒక వ్యక్తి ఉన్నతంగా, గొప్పగా ఎదగడానికి అతను చేసే మంచి పనులు, గుణాలు మాత్రమే కారణమవుతాయి. ఆరు, పనులు దొరికే చోట జనాలు ఉంటారు. అయితే మీరు ఎక్కడైకాన వెళ్ళినప్పుడు మీకు జీవనోపాధి లభించకపోతే మాత్రం అక్కడ ఒక్క క్షణం కూడా ఉండకండి. దీనివల్ల మీరు జీవితంలో ఎంతో కోల్పోతారు.
ఏడు, ప్రతి మనిషికి గౌరవం అవసరం. గౌరవంతోనే సమాజంలో మనకంటూ ఒక గుర్తింపు ఉంటుంది. గౌరవం లేని వ్యక్తి జీవితం ఎలా ఉంటుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి గౌరవం లేని చోట ఒక్క క్షణం కూడా మీరు ఉండకూడదు. ఎనిమిది, కొంతమందికి ఒకరిద్దరు స్నేహితులు ఉంటే మరికొంతమందికి మాత్రం చాలామంది స్నేహితులు ఉంటారు. ఆచార్య చాణక్యుడి ప్రకారం మీరు ఎక్కడ ఉన్నా ఆ దగ్గర్లో కొంతమంది స్నేహితులు ఖచ్చితంగా ఉండాలి. స్నేహితులు లేని చోట అసలే ఉండకండి. తొమ్మిది, జ్ఞానం గురించి మాట్లాడని వారితో మాట్లాడడం అనవసరం అంటాడు చాణక్యుడు. అందుకే జ్ఞానం గురించి మాట్లాడని ప్రదేశాలలో ఉంటే సమయం వృధా అవుతుంది. అందుకే ఇలాంటి ప్రదేశాలకు వెళ్లకుండా ఉండాలి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.